అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వంటగది ఇంటి ఆనందం, శ్రేయస్సు కోసం, శాంతి కోసం ముడిపడి ఉంటుంది. కొన్ని వస్తువులు ఇంట్లో ఉంటే ఐశ్వర్యం వస్తుందని నమ్ముతారు. కుటుంబంలో దేనికి లోటు ఉండదని భావిస్తారు. వంటగదిలో ఉండే కొన్ని వస్తువులు ఎప్పుడు తగ్గిపోకూడదు. ఇంటిని వాస్తుపరంగా నిర్మించడం మరియు అలంకరించడం ఆనందం, శాంతి, శ్రేయస్సు మరియు శ్రేయస్సు యొక్క చిహ్నంగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రంలో వంటగదికి చాలా ప్రాముఖ్యత ఉంది. వంటగది సరిగ్గా లేకపోతే ఇది ఆరోగ్యం క్షీణించడం, సంపద నష్టానికి దారితీస్తుంది. ఎప్పుడు వదలకూడని ఐదు వంటగది వస్తువులు. వీటిని ఎల్లప్పుడూ వంటగదిలో ఉండేలా చూసుకుంటే తద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఎప్పటికీ నిలిచి ఉంటాయి. పసుపు. పసుపు గురువుని సూచించే పసుపు వంటగదిలో ఉండాల్సిన ముఖ్యమైన వస్తువు. ఇది విష్ణువుకి చాలా ప్రీతికరమైనది. అందువల్ల పసుపు అయిపోకుండా చూసుకోవాలి. పసుపు అయిపోవడం పిల్లల చదువులపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. అలాగే ఇంట్లో శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. బియ్యం. వంటగదిలో బియ్యం ఎప్పుడు పూర్తిగా అయిపోకూడదు. ఇలా జరిగితే శుక్రదోషం వచ్చే అవకాశం ఎక్కువ. బియ్యం అయిపోగానే ఇంటి అలంకరణ కూడా అయిపోతుంది. ఇంట్లో బియ్యం ఉంటే లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. బియ్యం సంబంధం శుక్రగ్రహంతో ఉందని నమ్ముతారు. శుక్రుడు జీవితంలో సుఖాలను ఇచ్చే గ్రహంగా పరిగణిస్తారు. పిండి. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలోని పిండి ఎప్పుడూ పూర్తిగా అయిపోకూడదు. దీనివల్ల ఇంట్లో పేదరికం, సమాజంలో వ్యక్తి గౌరవం కోల్పోయే అవకాశం ఉంది. అందువల్ల ఏ పిండి అయినా సరే అయిపోకుండా ఉండేలా చూసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం పెట్టెలో పిండి పూర్తిగా అయిపోకముందే కొత్త పిండిని నింపాలి. ఉప్పు. ఉప్పు సంబంధం రాహుతో ఉంటుందని నమ్ముతారు. ఉప్పు మీ వంటగదిలో ఉంచితే రాహువుకు సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి దాన్ని ఎప్పటికీ అంతం చేయనివ్వకండి. ఉప్పు అలసట వల్ల రాహువు దృష్టిలో లోపం ఉండవచ్చు. ఎవరి ఇంటి నుంచి ఉప్పు తీసుకోకండి. మార్కెట్లో కొని తెచ్చుకోండి. ఎవరి దగ్గర నుంచి తీసుకోవాల్సి వచ్చినా డబ్బు చెల్లించి ఉప్పు కొనుక్కున్న తర్వాతే ఇంటికి తీసుకురావాలి. ఇది కాకుండా ఎల్లప్పుడూ ఉప్పు గాజు పాత్రలో ఉంచండి. ఆవ నూనె. వాస్తుశాస్త్రం ప్రకారం ఆవల నూనె శని భగవంతునితో సంబంధం కలిగి ఉంటుందని నమ్ముతారు. వంటగదిలో ఆవ నూనె అయిపోతే శనిదేవుడు కోపగిస్తాడు. వీలైతే ప్రతి శనివారం ఈ నూనెని దానం చేయండి. శుభప్రదంగా భావిస్తారు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.